అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మళ్ళీ టిష్యూ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అందుకని మార్నింగ్ నుంచి మళ్ళీ వీడియో ఏం పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే స్టాక్ కోసం వెళ్ళి రావాల్సి వచ్చిందండి. ఏంటి అంటే కొంచెం కొంచెం క్వాంటిటీనే తీసుకొచ్చుకుంటాను. సేల్ అయిన తర్వాతనే నేను మళ్ళీ వెళ్ళి తీసుకురావడం మీ అందరికీ తెలిసినదే. So pure handloom tissue with brush Meena అండి. చాలా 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 బాగుంది కలెక్షను. ఇప్పుడు దాకా రాని కలర్స్, వెయ్యిని కలర్స్ కూడా ఈ పట్టు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చరికి royal blue with brush Meena అండి. సో బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ మాదిరి వచ్చింది. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వస్తుంది. సూక్ష్మ లోపాలు వచ్చినవేనండి ఫ్రెష్ మిక్స్లోనే కానీ ఎక్కడైనా సూక్ష్మ లోపాలు తగిలితే తగలచ్చు. యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. యాక్చువల్గా బయట తీసుకుంటే 4000 ఈజీగా, షోరూమ్ ప్రైస్ 4 అబవ్ ఉందండి. సూరత్ ప్రైజే వచ్చి 22 అంటండి వాళ్ళ హోల్సేల్ ప్రైజు. సో ప్రైస్ చాలా రీజనబుల్గా వస్తుందన్నమాట. ఓన్లీ ఫర్ the price of మీకు వచ్చేటప్పటికి ఇది only for the price of 1699 అండి. ఇది ఒకలాంటి yellow and green mixed colour అండి. మనకి చాలా బాగుంటుంది. ఒకలాంటి గోల్డ్, బాగా గోల్డ్ ఎల్లో మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ మాదిరి ఉంటుంది అనమాట. అస్సలు ఈ శారీ పర్టిక్యులర్గా తీసుకురావడం జరిగిందండి. ఒక మేడం నెంబర్ గుర్తులేదు, లేదంటే ఆ మేడంకి నేను ఫోటో పెట్టేదాన్ని. ఒక ఇన్స్టాలో ఫోటో తీసుకొచ్చి పెట్టారు. మేడం మీరు నాకు కొత్త ఆర్డర్ అండి, నాకు మీరు నిజంగా గుర్తులేరు. వీడియోలో పెడుతున్నా అండి. సెకండ్ శారీ కానీ ఇది చూపిస్తున్నాను, మీరు వీడియో చూస్తే తీసేసుకోండి. మీ నెంబర్ గుర్తులేదు, లేకపోతే మీకు డెఫినెట్గా నేను మెసేజ్ చేసేదానండి. తప్పుగా అనుకోవద్దు వీడియోలో పెట్టాను అని. సో శారీ అయితే మీరు అడిగిన మోడల్ అయితే తీసుకురావడం జరిగింది, చూసి తీసుకోవచ్చు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో మంచి ఎల్లో అనమాట. ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ గోల్డెన్ ఎల్లో మీద పడ్డారు. సో ఇట్లా ఉంది, నడుస్తుంది ప్రజెంట్. సో ఇది వచ్చరికి లావెండర్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్, మొత్తం అంతా కూడా బ్రష్ మీనా అయితే వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే ఇచ్చారు. పైన వచ్చరికి కుచ్చిళ్ళ కాడి నుంచి కిందకి, మోకాళ్ళ నుంచి కిందకి డిజైన్ వస్తుందండి. పైనుంచి చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి కుచ్చిళ్ళ దగ్గర నుంచి నడుము వరకు హెవీగా వస్తుంది. ఇది వచ్చరికి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఎంత అద్భుతంగా ఉంది చీర అంటే అంత అద్భుతంగా ఉందన్నమాట. చాలా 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 బాగుందండి. మీకు ఇంకా ఇబ్బంది అనిపిస్తే ఒక్కసారి ఐరన్ అయితే చేయించుకోవాల్సి వస్తుందండి, తప్పదు మరి. ఏదైనా ఒక నైట్ పెళ్ళికి కట్టుకుంటే ఎంత జ్యువెలరీ వేసుకున్నా కూడా ఎంత గ్రాండ్గా కనిపిస్తారో తెలుసా శారీని. నిజంగా అండి, డెఫినెట్గా ఇలాంటి శారీ అనేది ఖచ్చితంగా ఒకటి తీసుకోవాలి. అది కూడా మీ బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో గ్రీన్ కలర్ అండి. నిన్న మిస్ అయిన వాళ్ళు గ్రీన్ ఇవాళ మిస్ అయితే అవ్వద్దండి. సో నిన్న మిస్ అయ్యారు కదా, సో ఇవాళ అయితే ఎవ్వరు గ్రీన్ అయితే మిస్ అయితే అవ్వద్దు. నేనైతే చక్కగా గ్రీన్ అయితే ఉంది విత్ బ్రష్ మీనా అండి. సూపర్గా ఉంది శారీ అనేది, చాలా బాగుంటుంది. ఇందులో నా కలెక్షన్ అంతా వన్ బై వన్ అయితే చూపిస్తానండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of 1699 అండి. ఇది వచ్చరికి శారీ ఆల్ ఓవర్ అంతా ప్లెయిన్ వచ్చింది. అయ్యో నేను స్క్రీన్ షాట్ ఫోన్లో వస్తుందా ఒకసారి ఆ ఫోన్ నెంబర్ నేను ఒక ఫోటో చూపిస్తానండి. టిష్యూ శారీస్తో లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకుంటున్నారు ప్లెయిన్ టిష్యూస్తో, నేను చూపిస్తాను చూడండి. సో బ్యాక్ సైడ్ అంతా కూడా యాంటిక్ గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చారు. ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ టిష్యూనే వస్తుంది. స్క్రీన్ షాట్స్ అందులో ఉంటాయా?
వాట్సాప్లో తీసిందా?
రావా? ఫోటో చూపిద్దామంటే ఇప్పుడు నేను వీడియో తీసే ఫోన్లో ఉందండి ఫోటో, లేకపోతే చూపించును. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారండి, ఎంత గ్రాండ్గా ఉంటున్నాయో. ఈ ప్లెయిన్తో కుట్టించుకుంటే ఇంకా బాగుంటాయి. మామ్ అండ్ డాటర్ కాంబో వచ్చేసిద్ది ఒక చీరతో. ధర 6.5 మీటర్ ఉంది కాబట్టి చీర అంతా ప్లెయిన్ వచ్చింది కాబట్టి 6.5 మీటర్ ఉందండి. సో మీకు వచ్చేసింది. బట్ దీని ప్రైస్ వచ్చేటికి 1500 అండి, 1500 మాత్రమే plain sari. And brown colour అండి. So beautiful brown colour with bunches design అయితే ఇచ్చారు. అద్దరిపోయినాయి శారీస్. వన్ బై వన్ అయితే చూపించేస్తానండి, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకండి. రెడ్ కలర్ అండి, with all over design, red colour. So beautiful red all over. ఇది కూడా ఎంత హైలైట్ ఉంది తెలుసా, బ్రష్ మీనా అండి. గ్రీన్లో ఒకలాంటి షేడ్ అనమాట, మనకి సూపర్గా ఉంది. బ్రష్ మీనా అండి, టిష్యూలో brush Meena, handloom, pure handloom tissue, light weight వస్తుంది. బ్రష్ మీనా రివ్యూస్ ఎంత మంచిగా వస్తున్నాయి అంటే అంత మంచిగా వస్తున్నాయి. చెప్పాను కదండి, గోల్డ్కి గ్రీన్కి ఎల్లోకి ఒకలాంటి షేడు, అంటే షేడ్ అనేది చెప్పను. కర్మకాలు మనం ఎల్లో అని చెప్తే మీరు ఎల్లో కాదండి, మీరు వచ్చిన తర్వాత అది వేరే కలర్ ఉంది, లేదంటే మేము ఎల్లో అనుకుని బుక్ చేసుకున్నాం, అట్లా కాదండి. ఒకలాంటి గ్రీన్ ఎల్లో గోల్డ్ మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఇంకా ఓపెన్గా చెప్పాలి అంటే స్క్రీన్ మీద ఏ కలర్ అయితే ఉందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. So super colour, celebrities colour, చాలా రేర్ కలర్ అండి, ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్. సో ఇంకొక పీస్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇది కూడా పర్పుల్ అండి. మనకి ఇది వచ్చేసరికి మీనా వీవింగ్తో మనకి బుట్టీస్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి మీనా, చక్కగా మీనా బుట్టీస్ అయితే ఇచ్చారు. పర్పుల్ కలర్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్, అద్దరిపోయింది పింక్ కలర్, చాలా బాగుంది. బేబీ పింక్ అండి. ఇంకా నేను బేబీ పింక్లు షాప్లో కూడా లేవండి, నిజంగా లేవు. ఇంకా బేబీ పింక్లు ఇన్ని తెచ్చానా, ఎన్ని తెచ్చినా అయిపోతున్నాయి. బేబీ పింక్లు షాప్లో కూడా లేవండి. సో చూసుకుని తీసుకోండి, ఒకటే రెండో ఉన్నాయి మొత్తం మీద వీడియోలో. సో ఇది కూడా పర్పుల్ కలర్ అనండి, వైలెట్ కాదు, purple colour with Meena, brush Meena అండి. ఎంత అద్భుతంగా ఉంది చీర చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో రెడ్ కలర్ అండి, బంచెస్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. ఇవి వచ్చేటికి బంచెస్ డిజైన్ అయితే ఇస్తారు ఈ మాదిరి, చాలా బాగుంది, ఫినిష్డ్తో వచ్చాయండి. చెప్పాను కదా బేబీ పింక్ ఇంకా లేనట్టేనండి. ఇక ఉంటాయి ఒకటి రెండు, ఈ వీడియోలో నచ్చినవి తీసుకోవడమే తప్ప బేబీ పింక్ ఇంకా రీస్టాక్ అవ్వను కూడా అవ్వదు, ఎందుకంటే షాపులోనే లేవు. ఇంకా మనం తీసుకొస్తామండి, ఇంక షాప్లో కూడా లేవు. ఇది వచ్చరికి లావెండర్లో రంకా టిష్యూ రంకాడా అండి, టిష్యూ రంకాడా డిజైన్ అనమాట. పొజిషన్ ప్రింట్ అండి, టిష్యూలో మనకి లావెండర్ పొజిషన్ ప్రింట్. ఇది కూడా హెవీ బ్రష్ మీనా అండి, అద్దరిపోయింది అసలు, హెవీ డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉంది, ఎంత బాగుంది, అద్భుతంగా ఉంది చీర అంటే అంత బాగుంది. బ్రష్ మీనా అండి, బ్రౌన్ కలర్.
సో పింక్ కలర్ అండి, ప్లెయిన్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. మీనా రాదండి ఇది, ప్లెయిన్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా సూపర్గా ఉంది, మంచి పింక్ అండి. బ్లౌజ్ పడితే ఈ శారీ లుక్ అనేది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మేము చెప్పడం కాదండి, వచ్చిన తర్వాత మీరే చెప్తారు మాకు ఎట్లా ఉంది అనేది. అండ్ ఇది కూడా పర్పుల్ కలర్ అనండి. నిన్న ఏవైతే రిపీట్ రిపీట్ ఆర్డర్స్ అయితే వచ్చాయో ఆ శారీస్ మీరు ఎవరైతే అడుగుతున్నారో శారీస్ అన్నీ తీసుకురావడం జరిగింది. సో బ్రౌన్ కలర్ అండి, ఇది కూడా బ్రౌనే, all over Meena. So beautiful brown అండి, మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా అద్భుతంగా ఉంది చీర. పైపాటు కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఇలా వస్తుందండి. కిందంతా హెవీ వీవింగే, ఈ పైపాటు ఇలా ఇలా ఆఫ్ ఇలా వస్తుంది. కిందంతా ఇదే వీవింగ్ వస్తుందండి. జస్ట్ పైన కుచ్చిళ్ళ దగ్గరే ఇలా బుట్టీస్ వస్తుంది అంతే, కుచ్చిళ్ళ పాటు వరకే వస్తుంది అట్లా. సో పేస్టల్ బ్లూ, సబ్బు బ్లూ కలర్లో ఒక లాంటి షేడ్ అండి. సబ్బు బ్లూ మీద గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ, ఇలా వస్తుంది. అసలు అన్ని కలర్స్ బాగున్నాయండి, ఏది బాగోలేదని చెప్పడానికే లేదనమాట, మాటలే లేవు, అంత అద్భుతంగా ఉన్నాయి. మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్ కలరు, చాలా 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 బాగున్నాయి. మా ఫంక్షన్కి తీసుకోవడం కానివ్వండి, లేదంటే మేము సేల్లో పెట్టడం కానివ్వండి, టోటల్ 250 శారీస్ అయితే సేల్ చేసామండి. మేము పర్సనల్గా తీసుకున్న శారీస్ 1700లో ఇంత గ్రాండ్ శారీ 4000 5000 వర్త్ ఉన్న శారీ 1700లో వస్తున్నాయంటే చాలా హ్యాపీగా తీసుకొచ్చు అనమాట. అంత క్వాలిటీ ఉన్నటువంటి శారీస్. అండ్ ఇది కూడా పింకేనండి. నిన్న కస్టమర్కి బ్లౌజెస్ స్టిచ్ చేసిన కస్టమరు ఇంకా శారీస్ రీచ్ అవ్వకుండానే ఇంకా ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టారండి. అంత బాగున్నాయి చీరలు అనేవి. అది కూడా ఇది అది అది అమ్మేసింది, అది అది అమ్మేసాం, అది తిరగేసింది. ఇదిగోండి బ్యూటిఫుల్ బ్రిక్ రెడ్ అండి, మంచి రెడ్, బ్రిక్ రెడ్ బాగుంది. రెడ్లోనే గోల్డ్ అనేది ఎలివేట్ అవుతుంది కాబట్టి కొంచెం బ్రిక్ రెడ్ లాగా ఉంది అంతే, పక్కా బ్రిక్ రెడ్ కాదు. నేను చెప్పాను కదండి, ఈ పట్టు మీకు ఎన్ని కావాలంటే ఎల్లోలు అన్ని ఎల్లోలు దగ్గర ఉన్నాయండి. దగ్గర దగ్గర 3-4 ఎల్లోలు ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళకి కావాల్సిన శారీ బుక్ చేసుకోండి, నో ప్రాబ్లం. అవైలబిలిటీ లేవు, క్వాంటిటీ ఎక్కువ తీసుకురావచ్చు కదా అని అడుగుతారు. క్వాంటిటీ ఎక్కువ తీసుకొచ్చినప్పుడు ఒకసారి సేల్ అవ్వకపోతే ఎదరు పెట్టుకుని కూర్చోలేం కదండి. అందుకని మనకు తోచినంత తీసుకొస్తాము, సేల్ చేసుకుంటాము, మళ్ళీ కావాలంటే మళ్ళీ తెచ్చుకుంటాము. సో పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్. ఇందాక రాణి పింక్కి దీనికి కొంచెం ఇంత రవ్వ తేడా ఉందండి, నేను చెప్తాను కలరు. ఇంకా పింక్ వేసాము ఎదురా, పింక్ కాదు, ఇదిగో ఈ పింక్కి ఈ పింక్కి కొంచెం తేడా ఉంది. ఇది కొంచెం డార్క్ పింక్, ఇది లైట్ పింక్, కలర్ తేడా ఉంది. రెండు పింక్సే, కొంచెం ఒక ఆవగింజ అంత తేడా అటు ఇటు, కొంచెం లైట్ ఆర్ డార్క్ అంతే. సో ఆల్ ఓవర్ అంతా కూడా చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా అద్భుతంగా సరిపోయేటటువంటి శారీస్ అండి. సో నేను చెప్పాను కదా, ఇది కూడా గోల్డెన్ ఎల్లో ఆర్ గ్రీన్ ఒక అలాంటి సంపంగి గ్రీన్ అనుకోండి, ఎల్లో అనుకోండి, గోల్డ్ అనుకోండి, బట్ ఫోన్లో కనిపించే కలరే వస్తుంది. యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళే తీసుకోండి. చెప్పారు కదా మాలాంటి శారీ అండి, మేము ఈ శారీస్ తీసుకున్నాము అని చెప్పాను కదండి. ఇది ఇంకా లేదండి, ఒకటే పీస్ దొరికిందండి, ఒకటే తీసుకొచ్చాం మనం. ఇంకా మనం వెతకడానికి కూడా పీసెస్ లేవన్నారు. అది ఒకటో రెండో తెచ్చినట్టున్నామండి. ఇది కూడా లైట్ పింకేనండి. ఇప్పుడు ఇందాక చూసారు కదా, సేమ్ ప్యాటర్న్ పింక్ చూసారు కదా, అదే శారీ. ఎల్లో లేక ఆల్మోస్ట్ ఎల్లోలు అన్నీ చూపించేసామండి. ఎల్లోలు కూడా ఇంకేం లేవు, ఎల్లోలు కూడా అన్నీ చూపించడం అయితే అయిపోయిందండి. సో ఆల్ ఓవర్ అంతా ఈ మాదిరి వస్తుంది శారీ. సో ఇంత అద్భుతమైన చీరలు తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి 1699. ఇలా ప్లెయిన్ ఉన్న శారీ మాత్రం 1500. ప్లెయిన్ ఉన్న శారీ 1500, రిమైనింగ్ 1699. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీసే కాబట్టి ప్రైజ్లెస్లో వస్తున్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.